Hello everyone, నా ప్రీవియస్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రాముల వారి గుడి చూపించినందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచి మంచి కమెంట్స్ ఇచ్చారు. Thank you so much. ఈరోజైతే నేను మా ఇంటి శ్రీరామనవమి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేము ఎలా చేసుకుంటాము, నా చిన్నప్పటి జ్ఞాపకాలు ఏంటి, శ్రీరామనవమికి నాకు ఉన్న రిలేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూసేసేయండి. అదొక్కటే కాకుండా మన ఛానల్కి శ్రీరాముడికి కూడా ఏదో ఒక కనెక్షన్ ఉందని నాకు అనిపిస్తుంది. అదేంటో కూడా నేను ఈ వీడియోలోనే మీకు చెప్తాను. లాస్ట్ వీకే ఉగాదికి హాలిడే ఇచ్చారు కదా, సో శ్రీరామనవమికి హాలిడే లేదు. సో ఈరోజు కొంచెం హడావిడిగానే డే స్టార్ట్ అయింది.
Good morning. Good morning.
కొన్ని హఠాత్ పరిణామాలు జరగడం వల్ల పిల్లలిద్దరూ కూడా మార్నింగే లేసేశారు. అప్పటికే అమ్మ ముగ్గు పెట్టేసింది వాకిట్లో. సో నేను లేసి ఇల్లు చిమ్మేసి మాపేశాను. ఇల్లు చిమ్మి మాపేసే టైంలోనే నేను కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పి బీట్రూట్ పౌడర్ కలుపుకున్నాను. సో నాకు ఆ పని అయిపోయే లోపల ఇక్కడ ఫేస్ ప్యాక్ కూడా ఆరిపోతుంది కాబట్టి సమర్థాన్ని భయపెడదామని వెళ్తే వాడు భయపడకుండా తిరిగి నాకే అమ్మ దెబ్బ, దగ్గరకు వచ్చావంటే దెబ్బ అని చెప్తున్నాడు. సో ముద్దు పెట్టరా అంటే నీకు యాకీ అయింది నేను పెట్టను అంటున్నాడు. అది పనిగా టైం ఇచ్చి ఫేస్ ప్యాక్ వేసుకోవాలంటే కష్టము. ఇలా పని చేసేటప్పుడు అయితే మనకు తెలియకుండానే టైం అయిపోతుంది.
వచ్చేసారా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకుంటున్నారు? నాకు తెలిసి అందరు బాగానే చేసుకుంటుంటారు. ఎందుకంటే అయోధ్యలో రాముడిని ప్రతిష్ఠించిన తర్వాత మనం చేసుకునే ఫస్ట్ శ్రీరామనవమి కాబట్టి అందరూ మంచిగా పండగ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళాలి ఈరోజు, వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, సెలవు లేదు అనుకుని కొంచెం సింపుల్గా రెడీ అయ్యాను. త్వరగా పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్ళాలి. మీరందరూ ఎలా చేసుకున్నారో రేపు నేను పెట్టే శ్రీరామనవమి వ్లాగ్లో నాకు కమెంట్స్లో తెలియజేయండి. బాయ్.
సో అలా నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను. మామిడాకులు దండగట్టే టైం లేక మామిడి కొమ్మల్ని అలా గుచ్చేస్తున్నాను అనమాట. దానికి ఇదే ఫస్ట్ టైం నేను అలా చేయడము. మామూలుగా ఈ కొమ్మలు కొమ్మలుగా కూడా కడతాను, కానీ వాటిని కూడా దారానికి అల్లినట్టు అల్లి పెడతాను. ఇప్పుడు జస్ట్ గుచ్చేస్తున్నాను ఆల్రెడీ ఉన్న మాలకి. ఏంటో ముందు రోజు కొంచెం టైర్డ్ అయిపోయినందువల్ల త్వరగా లేయలేకపోయాము. కొంచెం లేట్గా లేచామంటే అన్ని పనులు లేట్ అయిపోతాయి. ఎస్పెషల్లీ ఇలా పండగల రోజులు కానీ లేట్గా లేసామంటే ఇంకా అంతే అయిపోయింది పని. యాజ్ యూజువల్ నేనైతే రెడీ అయిపోయి దేవుడి దగ్గర కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. అమ్మ అయితే పానకం వడపప్పే కాబట్టి అమ్మ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే పిల్లల్ని రెడీ చేస్తున్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు అయితే ఫుల్ బిజీ అయిపోయాము. మా వారికి ఆఫీస్ ఉంది, నాకు ఆఫీస్ ఉంది. సో క్యారేజీలు అయితే తీసుకెళ్ళాలి. సో ఆ వంటలు కూడా జరుగుతూ ఉన్నాయి ఒక పక్క. ఇంత హడావిడిలో కూడా నేను వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. లక్కీగా పిల్లలకి హాలిడే ఉంది కాబట్టి వాళ్ళని పరుగులు పెట్టే పని లేదు. ఇక్కడైతే మా బుడ్డోడు నేను రాముల వారి అష్టోత్తరం చదువుకుంటుంటే అమ్మ నేను వేస్తాను పువ్వులు అని వచ్చాడు. సో నేను ఎప్పుడు కూడా పిల్లలకే ఇస్తాను, వాళ్ళు కొంచెం ఇంట్రెస్టింగ్గా అలా అయినా కూర్చుంటారు దేవుడి దగ్గర అని చెప్పి పూజలో. వాళ్ళు మనలాగా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పువ్వు వేయలేకపోవచ్చు, కానీ ఏదో ఒక రకంగా దేవుడి దగ్గర అయితే కూర్చుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత మెల్లిగా వాళ్ళకి భక్తి స్టార్ట్ అయిపోతుంది. సో మనము వాళ్ళకి నేర్పించేది ఇదే అనమాట. సో వాడు ఎలా వేస్తున్నాడు అనేది నేను పట్టించుకోను. నేను చదివినంతసేపు వాడు నాతో ఉన్నాడా, కూర్చున్నాడా, ఏదో ఒకటి అబ్జర్వ్ చేస్తున్నాడు అనేది నేను అనుకుంటాను. ఇద్దరు కూడా పూజ చేస్తుంటే వచ్చి కూర్చుంటారనమాట.
ఈరోజు అగస్త్య తింటున్నాడు కాబట్టి సమర్థ వచ్చేసాడు. పూలు ఇచ్చాను కాబట్టి ఇంకా అసలు అక్కడి నుంచి కదలలేదన్నమాట బాబు. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ప్రతి ఊరిలో ప్రతి గ్రామంలో రాముడి మందిరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు అప్పట్లో చెప్పేవాళ్ళు కదా, రాముడి మందిరం లేని ఊరు అనేది ఉండదు అని. అలాగా మా ఊర్లో కూడా రాముడి మందిరం ఉంది. అయితే చాలా పెద్ద గుడి అనమాట. కళ్యాణం అంటే చాలా చాలా బాగా చేస్తారు. నాకు ఊహ తెలిసాక ఒక 3-4 ఇయర్స్ అనుకుంటాను, మేము పూజారి అంకుల్ వాళ్ళ ఇంట్లోనే రెంట్కు ఉండేవాళ్ళము. అయితే వాళ్ళు మేము ఫ్యామిలీ మెంబర్స్ లానే ఉండేవాళ్ళము. చాలా చాలా బాగా చూసుకునేవాళ్ళు. అంకుల్ వాళ్ళకి ఏంటంటే ఇద్దరు మగపిల్లలు. సో నన్నే వాళ్ళ కూతురులాగా చూసుకునేవాళ్ళు ఆంటీ అంకుల్. అంకుల్ ఏంటంటే గుడికి వెళ్ళాము అంటే సుజ్జి ఒక పాట పాడమ్మా అని చెప్పి ఖచ్చితంగా పాట పాడించేవాడు. సో శ్రీరామనవమి అంటే మన పాట గుడిలో ఉండాల్సిందే అనమాట. అయితే చిన్న వయసు కదా, మాకు తెలియదు ఏం పాటలు పాడాలి ఏంటి అనేది. అప్పట్లో మాకు తెలిసింది మూవీస్లో వచ్చే దేవుడి పాటలు ఉంటాయి కదా. ఇప్పుడు మన శివమణిలో రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ నా మనసు విరబూసే ప్రతి సుమగానం నీదేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాదేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు ఈకేలా, రెప్పల మూయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా రామ.
అలా సినిమా పాటలు పాడేసే వాళ్ళము. అలాగే శ్రీ ఆంజనేయంలో రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమ, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సో అప్పట్లో ఇవి మోస్ట్ ట్రెండింగ్ సాంగ్స్ అనమాట. సో రాముడి పాట అంటే ఫస్ట్ గుర్తొచ్చేవి ఈ రెండే అనమాట. సో ఇవి రెండు పాడితే జనాలు కూడా బాగా కనెక్ట్ అయ్యేవాళ్ళు, ట్రెండింగ్లో ఉంటాయి, అందరికీ తెలిసిన సాంగ్స్ కాబట్టి. సో అలా కొన్ని పలుకే బంగారం ఆయన, శుద్ధ బ్రహ్మ అలాంటివన్నీ నేర్చుకొని అవి పాడేవాళ్ళము. నేను మా అక్క వాళ్ళు అందరం కలిసి శ్రీరామనవమికి పాటలు పాడేవాళ్ళము. చాలాసార్లు చెప్పాను నేను చదివిన గవర్నమెంట్ స్కూల్లో అని. సో మాకు మ్యూజిక్ టీచర్ ఉండేదన్నమాట. పాటలంటే ఆల్రెడీ ఇంట్రెస్ట్, టీచర్ కూడా ఉన్నందువల్ల ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యింది. శృతులు గమకాలు ఇలాంటివి ఏమీ తెలియదు, కానీ బాగా పాడడం మాత్రం వచ్చు. చాలా వీడియోస్లో నేను చిన్న చిన్న పాటలు పాడి పెడుతుంటాను, అవి కూడా చాలా బాగున్నాయని చెప్పి కమెంట్స్ వస్తుంటాయి నాకు వాట్సాప్లో లేదా రిలేటివ్స్ దగ్గర నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి. Thank you so much for your love and support. ఇప్పుడు మన ఛానల్కి రాముల వారికి ఉండే లింక్ ఏంటి అంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసింది జనవరి 22 అయోధ్యలో రామప్రతిష్ఠ రోజు అనమాట. ఛానల్ పెట్టాలి అన్న ఆలోచన అయితే ఉండింది, కానీ ఎందుకో జనవరి 22 రామ మందిరము స్టార్ట్ అయింది, ఆ రోజే పెట్టాలి నేను ఎలాగైనా అని చెప్పి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 10-10:30కి ఎందుకో నేను ఈ రోజే పెట్టాలి అని చెప్పి అప్పుడే యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఛానల్ అయితే క్రియేట్ చేసేసాను. కానీ నా ఫస్ట్ వీడియో మాత్రం 27th జనవరి పెట్టానమాట. బట్ ఛానల్ క్రియేట్ చేసింది అయితే అయోధ్యలో రామ మందిరం స్టార్ట్ చేసిన రోజే, అదే జనవరి 22. అయితే నా 500 సబ్స్క్రైబర్స్ నేను స్వర్ణగిరి తెలంగాణలో టెంపుల్ కట్టారు కదా వెంకటేశ్వర స్వామిది, అప్పుడు అయింది. అలాగే నా 1000 సబ్స్క్రైబర్స్ రామనవమి రోజు అయింది. సో రాముల వారికి
నా ఛానల్కి ఏదో కనెక్షన్ ఉందేమో అని అనిపిస్తుంది నాకు. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ రోజు నేను ఛానల్ స్టార్ట్ చేయడము, కరెక్ట్గా శ్రీరామనవమి రోజుకి నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిపోవడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇక్కడైతే మా వారు లేకుండా మేము పూజ ఎండ్ చేయం కాబట్టి సో ఆయన అయితే స్నానం చేసి వచ్చేసారనమాట. టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తున్నారు. మా బుడ్డోడైతే గంట కొట్టేస్తున్నాడు ఇక్కడ. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాలు చేర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. అలా మా పూజనైతే ఎండ్ చేసేసాము. ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఈ పూజ విధానం అంతా కొంచెం హడావిడిగానే గడిచింది. మీరందరూ కూడా శ్రీరామనవమిని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా అయోధ్యలో శ్రీరాముల వారి నుదుటిన సూర్యతిలకాన్ని చూసారని అనుకుంటున్నాను. నాకైతే ఆ వీడియో చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందోను. పూజ అయితే నేను రాముల వారి అష్టోత్తరం చదువుకున్నాను. అలాగే అమ్మవారి అంటే సీతమ్మ వారి అష్టోత్తరం చదువుకున్నాను. ఈ లోపల మా వారైతే వచ్చి టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసారు. అందరం అయితే హ్యాపీగా పూజ కంప్లీట్ చేసుకున్నాము. అయితే పానకము వడపప్పే కదా మెయిన్ శ్రీరామనవమి అంటే. నాకు చిన్నప్పుడు డౌట్ ఉండేదండి, ఎందుకు ఒక్కొక్క పండగకి ఒక్కొక్క ప్రసాదం ఉంటుంది అని. అంటే సంక్రాంతికి అరిసెలు, కొబ్బరి వడలు అలాంటి పిండి వంటకాలు చేసుకుంటాము. అదే ఉగాది అంటే ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఇలా శ్రీరామనవమి ఇలాంటివి అన్నప్పుడు ఏంటంటే మనము పానకము వడపప్పు చేస్తాం కదా. సో మా నాన్న చెప్పేవాళ్ళు అనమాట, ప్రతి పండక్కి మనం చేసే ప్రసాదం వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని. అదే ఎండాకాలంలో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి అందరికీ వేడి చేస్తుంది కాబట్టి చలవ చేయడానికి పెసరపప్పు పెడతారు. అలాగే పానకం అనేది బెల్లం నీళ్లు, అది చలవ చేస్తుంది. దానిలో మిరియాల పొడి, ఏలక్కాయ వేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది. మామూలుగా ఎండాకాలం పెద్దగా ఆకలేదు కదా, నీళ్ళతోనే కడుపు నిండిపోద్ది. సో ఇలా పానకం తాగడం వల్ల ఏంటంటే ఈ మిరియాల పొడి, ఏలక్కాయ వల్ల కొంచెం ఆకలి వేస్తుంది, బాడీ కూడా కొంచెం చల్లబడుతుంది అని.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో ఇలా మేమైతే మా శ్రీరామనవమిని జరుపుకున్నాము. ఇప్పుడైతే ఆఫీస్కి వెళ్ళే టైము. సో హడావిడిగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాను. నేను చీర కట్టుకొని వెళ్తున్నాను కాబట్టి ఆఫీస్కి మావాడు నేనేదో ఫంక్షన్కి వెళ్తున్నాను అనుకొని అమ్మ నేను వస్తా నేను వస్తా, సమ్ము కూడా వస్తాడు నన్ను తీసుకెళ్ళని ఏడుస్తున్నాడు పాపం. రోజు కూడా వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. ఒకవేళ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నా కూడా అమ్మ బాయ్ అమ్మ అని చెప్తాడు. పాపం వాడు అలా కాళ్ళకి అడ్డం పడి ఏడుస్తుంటే బాధేసింది. కానీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, తప్పదు. సో మొత్తానికి మా ఆయన వదిలిపెడతా అన్నారు.
త్వరగా బయలుదేరాము. మా వారు ఏంటంటే నేను బైక్లో వెళ్దామని బండికి తెచ్చుకున్నా, కానీ ఆయన ఏమన్నారంటే నేను అటు సైడ్ వెళ్తున్నా, కావాలంటే నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. కార్లో వెళ్తే కొంచెం లేట్ అవుతుంది. సో ఫైనల్గా తను వదిలిపెడతా అన్నాడు పాపం. తను కార్ క్లీన్ చేస్తూ ఉన్నాడు. నేను లోపలికి కూర్చున్నా. ఎండ అయితే మండిపోతుంది. ఇంకా గుడికి వెళ్ళలేదు. ఆఫీస్ దగ్గరలో ఒక గుడి ఉంది అని చెప్పారు. సో వెళ్తే ఇంకా ఆఫీస్ దగ్గరలో గుడికి వెళ్దాం అనుకుంటున్నా. ఇంకొక 5 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్లో 1000 అవుతారు. ఓకే, నీ ఫీలింగ్ ఏంటి?
No comments.
No కమెంట్సా? 1000 subscribers అనేది ఒక చిన్న మైల్ స్టోన్ కదా.
సో అలాగా నేను మా ఆయన్ని ఇరిటేట్ చేస్తూ మొత్తానికైతే కార్లో బయలుదేరామన్నమాట. తను బయటకు ఎక్స్ప్రెస్ చేయరు కానీ నాకు తెలిసినంత వరకు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు అని నేను అనుకుంటున్నాను. ఏదో నేర్చుకుంటుంది, ఏదో ట్రై చేస్తుంది అని చెప్పి ఎంకరేజ్ చేస్తాడే కానీ ఎప్పుడు ఏమి అనడనమాట. ఫైనల్లీ నేనైతే హాఫ్ అన్ అవర్లోనే రీచ్ అయిపోయాను. ఎందుకంటే రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి ఈరోజు. బట్ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఏదైనా మన మంచికే అంటారు కదా. నేను బైక్లో వెళ్తాను అంటే తను నేను అటే వెళ్తున్నా కదా కార్లో డ్రాప్ చేస్తా అన్నాడు. బైక్లో కానీ వచ్చింటే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం అనమాట హైదరాబాద్లో నిన్న. సో ఎందుకు అంత వర్షం పడిందో కూడా నాకు అర్థం కాలేదు. మేబీ నేను కార్లో రావడమే బెస్ట్ అనిపించింది. ఇదన్నమాట మా శ్రీరామనవమి విశేషాలు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Like చేశారా, కమెంట్ చేశారా, ఓ సబ్స్క్రైబ్ కూడా చేశారా? మీరు మంచి వాళ్ళు చేసే ఉంటారు. Bye bye.